అందరికీ నమస్తే. తెల్లవారుతో మా పొలం దగ్గరికి వచ్చాను. మా ఓనరు ఈ నేలని ఇలా లోడిందిను బాగా మెత్తగా చేయన్నాడు. ఇంతకుముందు అంతా ఇక్కడ లెట్టు సాకులు పెట్టినాడు. ఈ పక్క ఉన్నాయి కదా, ఈ పక్క అంతా ఉన్నాయి, మీరు చూసింటారు. ఇక్కడ ఏం నాటాలంటున్నాడంటే, నేను చిన్నరగడ్డలు పెట్టినాను కదా మా పొలంలో, ఒక పుట్టకు తెచ్చాడు, ఇవి నాటాలంట. నాకు కూడా మార్నింగ్ ఎక్సర్సైజ్గా ఉంటుందని చెప్పి నేను చేస్తున్నాను. నేను ఇక్కడి నుంచి స్టార్ట్ చేశాను, అతను అక్కడి నుంచి చేసినాడు. ఇంకా కొద్దిగా ఉంది, అది మొత్తము చేస్తాను. మార్నింగ్ కొద్దిగా ఒళ్ళోకి ఏదో పని చెప్పినట్టు ఉంటుంది. ఎండ అయితే ఏం లేదు, బాగుంది. ఇక్కడ అవ్వ చూడండి, మళ్ళీ గెన్సిగడ్డల ఆకులో ఏదో లేట్ పెరిల లీవ్స్ తీసుకుంటుంది. ఇలా తొగిందను లోపలికి మన్ను ఇలా పైకి ఎత్తేయమన్నాడు. ఏమంటే మెత్తగానే ఉంది. ఇలా లోపలికి కాలుతో తన్ని ఎత్తమన్నాడు. ఇది ముందు వేసిన బెడ్డే కాబట్టి అసలు గట్టిగా ఏం లేదు, బాగా మెత్తగా ఉంది. మన దగ్గర పేడ పురుగులు ఉంటాయి, అదే ఏమనుకుంటా. ఇది ఎరువు దెబ్బలు చెన్నల్లో వేసి కుళ్ళిన ఎరువులో ఇలా పేడ పురుగులు ఉంటాయనుకుంటా, అలాగే ఉంది ఇది. ఇంకా వానపాంగ చూడండి ఎంత లావుగా ఉందో. ఇలా చిన్న వానపాలు కూడా ఉన్నాయి. ఇది వచ్చిన పిల్ల అనుకుంటా, చూడండి లోపల నుంచి బయటకు వస్తుంది. ఇంతకుముందు దీనిపైన ఉన్న ఆ లెట్టూస్ ఆకులు చెట్లను ఈ పెరిల్ల లీవ్స్ అన్ని పెరికి పక్కన వేసినాడు. ఏం చెప్తున్నా అంటే వీళ్ళు ఎత్తిందను మళ్ళీ అట్లే వదిలేకుండా మన్నుని తీసి పైకి ఏమంటున్నాడు ఇట్లా. ఎందుకంటే లోపల ఉన్న మన్ను పైకి వస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు పెట్టిన పంట అంతా పైన మన్నుతో పెరిగింటాయి కదా, అలా కింద మన్ను పైకి అంటున్నాడు. కొద్దిగా బలప్రయోగం అయితే చేయాలా, లేకపోతే ఇక్కడ పని జరగదు అనమాట. ఇలా లోడిందిను ఇలా ఎత్తి ఇలా తిప్పించి వేయమన్నాడు మన్నుని. ఈ కొనాన పార ఎంత ఉందో అంత లోపలికి మనము ఫోర్స్ అప్లై చేస్తే లోపలికి వెళ్ళిపోతుంది. అంతవరకు బాగా మెత్తగా ఉంది ఇది.
చూడండి, ఇంతకుముందు వేసిన ఎరువు అయితే చూడండి సుమారుగా అట్లే కనబడుతుంది. అంతా ఒడ్డు పొట్టు, అంతా కంపోస్ట్ ఎరువు అనుకుంటుంది అది. చెమట స్టార్ట్ అయింది. అఫ్ కోర్స్ ఇక్కడ ఇది ఈరోజు ఉమ్మ కూడా ఎక్కువగానే ఉంది, అయినా పని చేస్తుంటే చెమట అనేది వస్తుంది. ఇదిగోండి మా ఓనరు చిన్న పిల్లోడు అయిపోయినటువంటి బూట్లు వేసుకొని స్కూల్ డ్రెస్ వేసుకొని డ్యాన్స్ చేస్తున్నాడు. మాటలు పెట్టుకున్నాడు అవ్వతో. ఇంకా అవ్వ వాళ్ళు ఏదో చెట్లు తీయేస్తూ ఉంటాయి ఇక్కడ, అవి తీసుకెళ్ళి బాతులకి వేస్తున్నాడు చూడండి. ఇలా ఆకులు ఏమన్నా పనికిరానివన్నీ కూడా వాటికి వేస్తా ఉంటాడు, అవి తింటా ఉంటాయి. చెమట దిగ్గారిపోతుంది చూడండి. ఇంకా ఈ కాసింత ఉంది చూడండి. ఈ వానపాము పాము లెక్క ఉంది, అట్లే పరిగెత్తుంది ఇది. మా ఓనరు అక్కడ రోడ్డు మీద ఏదో పని చేపిస్తున్నాడు. అక్కడ ఏదో పెద్ద బ్యాగ్ ఏదో ఉన్నింది, దాన్ని ఏదో చిన్న మిషన్ వచ్చింది, దాన్ని ఎత్తి పక్కన పెడుతున్నట్టున్నాడు. ఈ పని అయిపోతానే, ఈ కాసింత అంతే, ఇంకా ఇది అయిపోతానే ఆడికి వెళ్తాను. అయిపోగొట్టేసిన, ఇక్కడ స్టార్ట్ చేశాను, ఇక్కడ నుండి అక్కడ వరకు తొగాను. చెమట కూడా స్నానం చేసినట్టు వచ్చేసింది. ఇంకా ఇప్పుడు ఈ చిన్న గడ్డలు నాటుతాడు. ఇంకా అక్కడ ఏం పని చేపిస్తున్నాడో వెళ్ళి చూపిస్తాను. ఇంకా ఈ మా టక్కర్ దొంగ వచ్చి ఎన్నిసార్లు మందు కొడతాడో. మొన్న ఒకసారి స్ప్రే చేశాడు. నమస్తే, మళ్ళీ స్ప్రే కొడుతున్నాడు. ఏం చేపిస్తున్నాడు అర్థం అవడం లేడా?
이거 누나야, 누나.
నున్నా, గుడ్ మార్నింగ్.
누나 good morning.
ఇక్కడ ఏదో పెద్ద బ్యాగ్ తెచ్చిపెట్టాడు. నేను సైకిల్ అక్కడ పెట్టినప్పుడు ఉండింది ఇది, అడిగాను. దీన్ని ఆ సందులో పెట్టాలంట, అందుకోసం అని చెప్పి ఈ మిషన్ని చిన్న దీన్ని పిలుచుకొచ్చాడు. చూడండి ఎంత బ్యాగ్ ఉంది అది. ఫినిష్. నే, ఫినిష్. చూడండి ఎరువు మూటలు ఎట్లుంటాయో. పొలంలో తొగినప్పుడు ఎరువు వచ్చింది కదా, అలాంటిది అంతా ఇది. చూడండి వీటన్నిటికీ ఉపయోగపడుతుంది అది. కప్పను పట్టుకుంటున్నాడు. ఏయ్.
కప్పని తింటావా అని అడుగుతున్నాడు. మోగో అంటే తింటావా అని. మొన్న ఒకసారి మా ఓనర్ ఇక్కడ తొగింది, గెన్సిగడ్డలు పెద్ద పెట్టాడు చూసారా, అవి మొలకలు వచ్చేసాయి చూడండి. ఇంకా మిరప చెట్లు అన్నీ కూడాను చనిపోయినట్టున్నాయి వానకి. కాయలు అయితే దండిగానే ఉన్నాయి వీటిల్లో. ఇంకా మా ఓనర్ ఏదో అంతా కింద కట్ చేస్తున్నాడు. పూత అయితే బ్రహ్మాండంగా వస్తుంది, కానీ పైన ఒక కాయ కూడా పట్టడంలే. అందుకే వేర్లు కాడికి కింద కట్ చేస్తున్నాడు చూడండి. పెద్ద వేరుని కట్ చేసినాడు, కాయలు కాయడం లేదని. ఇది మన దగ్గర కూడా ఉంటాయనుకుంటాను. ఇలాంటి కాయలు ఎలా తింటారో అయితే నాకు తెలీదు. చూడండి, దీని పెరిగి <laughs> పెద్దది వేసాడు. దీన్ని ఏం చేస్తాడో, మోస్ట్లీ వాటిని అక్కడ వెనకాల బాతులు ఉన్నాయి కదా, వాటికి వేస్తుంటాడు. చెమట కారడం ఆగడం లేదు, కొద్దిగా పని చేశాను కదా, అదేవిధంగా వేడి కూడా ఎక్కువగానే ఉంది. అప్పటి నుండి ఈ పక్క రానే లేదు, ఆ మన్ను పైకి ఎత్తేయడంలో సరిపోయింది. ఇంకా ఈ రోజు నుంచి వాన ఉన్నట్లేదు. ఈ వారం రోజుల్లోనే రెండు మూడు సార్లు స్ప్రే కొట్టేస్తున్నారు పొలం అంతా కూడా. ఇంకా లాస్ట్లో ఒక జానడు ఉండింది, దాన్ని కూడా మా ఓనరు తీసి వేసాడు మన్ను. ఇప్పుడు నాటుతావా అని అడిగాను ఓనర్ని, అవును అని చెప్పాడు. ఇక్కడ పొలంలో ఒక అవ్వ బాగా పనిచేస్తుందని చెప్పాను కదా, లోపల మనం ఏదన్నా వంట చేసుకునేప్పుడు ఆ అవ్వ కూడా ఇక్కడ చిన్నరగడ్డలు పెట్టింది చూడండి. యాక్చువల్గా నేను కూడా ఇదే విధంగా పెట్టాను, మనకి నేల లేకపోవడం వల్ల మళ్ళీ కవర్ తీసేసాను, అయినా కూడా పెరుగుతున్నాయి బాగానే. చూడండి అవ్వ ఇక్కడ బీట్రూట్ పెట్టింది, సుమారుగా బీట్రూట్ పెట్టింది, తీసేసింది ఇప్పుడే. చూడండి, బీట్రూట్ ఆకులు సుమారుగా ఉన్నాయి, కొన్ని తీసుకెళ్తాను నేను, లేకపోతే ఆకులన్నీ పారేస్తారు. ఇంకా అవ్వని అడిగాను, మేము తినము అని చెప్పింది. నేను ఈ బీట్రూట్ ఆకులు కొన్ని తీసుకెళ్తాను. చూడండి ఎట్లున్నాయో, బాగున్నాయి కదా. లాస్ట్ ఇయర్ పొలంలో వేసినప్పుడు ఇంతంత ఆకులు అయ్యేటివి, సుమారుగా ఉన్నాయి. ఇంకా ఇన్ని తీసుకున్నాను, ఇంకా ఉన్నాయి తీసుకునే అన్నీ కూడా చాలు. మళ్ళీ అవి ఫ్రిడ్జ్లో పెట్టిన వాటి రియల్ టేస్ట్ అనేది మిస్ అయిపోతుంది. ఇవంతా గెన్సిగడ్డలు చూడండి, ఓ పెద్ద బెడ్ అయిపోయింది. ఇంకంతా ముగ్గురు, తాతను టక్కర్ దొంగ మా ఓనర్ కలిపి
이걸 꽂아놔, 이렇게, 이렇게.
ఏందో మాట్లాడుకుంటారంతా. ఆ నల్ల కవర్ని అతనైతే తీయేస్తున్నాడు, ఎందుకు తీయేస్తున్నాడు తెలియడం లే. మళ్ళా వానలు ఎక్కువ నీళ్ళు పడితే పోతుంది, కానీ తీయేస్తున్నాడు. అక్కడ మా ఓనర్ తేనె పెంచుతున్నాడు కదా, ఇవన్నీ కుండలో పెట్టాలంట వీటిని.
밑에, 밑에 콜.
చూడండి, ఈ విధంగా ఒక పైన కట్టి పెట్టేశాడు. ఆ కట్టి పెట్టి ఇక్కడ తేనెకి కావాల్సిన హోల్ ఇక్కడ ఉన్నాయి చూడండి, మూడు ఈ పక్క నుండి ఇట్లా పోతా ఉంటాయి ఇవి. ఇది మౌంటైన్లో నేను పెడతాను, అందుకోసం తెచ్చి పెట్టాను అంటున్నాడు. ఇలాంటివి ఇతను కూడా చిన్న యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లో ఇది విండో అంట.
Window.
అదే అక్కడ వెళ్తున్నాయి కదా, నేను చూపించుంటాను మీకు, చూపిస్తాను ఉండండి. ఎవరన్నా కొత్తగా ఎవరన్నా చూస్తుంటే మీరు తెలుసుకోవచ్చు. అక్కడ ఉంది చూడండి, ఆడ కింద వెళ్తున్నాయి తేనెటీగలు. ఆ విధంగా అక్కడ ఒకటి పెట్టాడు ఇక్కడ పొలంలో, ఇంకా ఇక్కడ ఒకటి ఉంది దీని కింద. ఈ పైన ఉందే దీని కింద కూడా తేనెటీగలు వెళ్తుంటాయి చూడండి. ఆడ కింద వచ్చిపోతుంటాయి, వచ్చిపోతున్నాయా. దీనికి ఏమంటే ఆ రోజు బాక్స్ పెట్టేశాము నేను మా ఓనర్ కలిపి. ఆ వీడియో కావాలంటే మీరు నా హోమ్ పేజ్లోకి వెళ్ళి చూడండి. ఆ తేనెటీగలు ఎన్ని ఉన్నాయాడ చూడండి, ఎన్ని ఉన్నాయాడ. ఆడ కింద లోపలికి వెళ్ళి వస్తుంటాయి. ఆడికి పోతే కరుస్తాయని చెప్పి నేను పోవడంలే. సో అలాంటిది అనమాట ఇది ఇక్కడ ఉండేది. ఇంకేమన్నా తేనెటీగల బాక్సులు అన్నీ ఇవి చూడండి. అక్కడ మెయిన్ బి అని ఉంది వాటిపైన. మా ఫామ్ హౌస్ పక్కనే ఉండే మిరప చెట్టులో కింద మిరపకాయలు మాగుతున్నాయి చూడండి, పండు అయిపోతున్నాయి. ఇంకా వాటన్నిటిని తీసేసి ఆరబెట్టేస్తారు. అంతా కిమ్చి చేసేటప్పుడు వాడే వాటిలో ఈ పొడిని వేస్తారు, ఈ మిరప పొడిని. కార్బోహైడ్రేట్స్ తింటాం కదా రైస్, ఆ రైస్ కేక్స్ అనమాట ఇవి. వీటిని కొద్దిగా వేడి చేసుకొని ఫ్రై చేసుకొని వీటిని తినేస్తారు అనమాట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసము. చేతిలో పట్టుకుంటే ఒక చిన్న స్నాక్ మాదిరిగా ఉంటుంది. ఇవంతా రైస్ కేక్, రైస్ని పొడి కొట్టేసిందను ఈ విధంగా చేసి ఉంటారు. కొద్దిగా ఆయిల్ వేస్తుంది అవ్వ, ఆయిల్ వేసి కింద ప్యాన్ స్టార్ట్ చేసింది, కింద స్టవ్ ఆన్ చేసింది. అవి హీట్ అయ్యి కొద్దిగా రోస్ట్ చేసుకొని వాటిని తినేస్తారు. ఇంకా అవ్వ కూడా నాకు ఆ ప్యాన్లో హీట్ చేసి ఈ రైస్ కేక్ ఇచ్చింది, కాలుతుంది. కానీ ఇలా కార్బోహైడ్రేట్స్ ఈ విధంగా తింటారనమాట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అప్పుడు. కావాలనుకుంటే ఇలా ఎక్కడైనా మౌంటైన్స్ హైకింగ్ చేసేటప్పుడు ఇలా తీసుకెళ్ళామంటే మనకు రైస్ అనేది మనకు బాడీకి అనేది తీసుకోవచ్చు. ఇక్కడంతా మొత్తము బాగా కొద్దిగా మెత్తగా చేసాం కదా, దాన్ని మా ఓనర్ మళ్ళీ కొద్దిగా మోడిఫై చేస్తున్నాడు. అంతా గట్టి గట్టిగా ఉన్నంతా కూడా తీసేస్తున్నాడు, వేర్లు ఏమన్నా ఉంటే తీసి పక్కనే వేస్తున్నాడు. తర్వాత వీటిని నాటుతా ఉంటున్నాడు. నన్ను కూడా అలాంటి ఒకటి తీసుకురాపో, నువ్వు కూడా పని చేద్దామని చెప్పాడు. ఎక్కడ ఉంది ఇది? ఇదే అనమాట. దీన్ని తీసుకెళ్తాను,
썩지 않을까?
తీసుకొచ్చాను దీన్ని.
아니, 이거는
దీన్ని ఇప్పుడు పైన ఏం పిల్లలు లేకుండా కొద్దిగా నీట్గా అంటే కొద్దిగా బాగా చేయాలా. ఇంకా మా టక్కర్ దొంగ పొలంలో మొత్తం క్లీన్ చేసాడు. క్యాబేజీను ఈ స్ప్రింగ్ ఆనియన్స్ అన్నీ పెరికేశాడు. ఇప్పుడు తీసుకొచ్చాడు అన్నీ కూడా. మా ఓనరు ఈ ఎర్త్వామ్ ఉంటే వాటి చేతిలో పట్టుకుని చూపిస్తున్నాడు. ఈ పెద్ద సైజు, చిన్న సైజుని.
ఇంకా నేను మా ఓనర్ కలిసి ఈ విధంగా కొద్దిగా మళ్ళీ బాగా నీట్గా చేసాము. అక్కడ వానపాము వస్తుంది చూడండి, చూస్తే భయపడతారు, పాము లెక్కే ఉంటుంది. ఇంకా ఇప్పట్లో అయ్యేటికి లేదు, టైం అవుతుంది. నేను మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాను. రేపు మళ్ళీ వచ్చిన తర్వాత ఒకసారి చూపిస్తాను ఎలా నాటినాడో. ఇలా మనకు ఫ్రెష్ వాటర్ కావాలంటే ఇక్కడ వస్తూ ఉంటాయి. ఈ రెండు తీసుకెళ్తున్నాను. మా ఓనర్ అప్పుడే ఒకటి కోసిచ్చాడు. ఇంకా ఈ బీట్రూట్ ఆకులు తీసుకొని ఇంటికి బయలుదేరుతున్నాను. ఇంకా బ్యాగ్ తెచ్చుకోలేదు. ఇంకా మా పాపది ఈ సిట్టింగ్ ఉంటే దీంట్లో పెట్టేస్తాను.